హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్తో రోస్ట్ చేసిన పెప్పర్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. అప్పుడే మరి కొంతమందికి రీచ్ అవుతాయి నా వీడియోస్. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాగా ఒక త్రీ గ్లాస్ వాటర్ బాయిల్ అవుతున్న వాటర్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలండి. తర్వాత ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ వాటర్లోకి వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత త్రీ మినిట్స్ అలాగే వదిలేసేయాలండి. తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి ఉడికేకి. తర్వాత కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని వడబోసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ అన్నింటినీ వేసుకొని ఒక three to five minutes fry చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటాయండి కాలీఫ్లవర్ ముక్కలు. ఇలాగా three to five minutes fry చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత అదే కడాయిలో ఒక వన్ టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కాస్త వేగిన తర్వాత వన్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు ఇది కూడా వేసి ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక టమాటా అండి సన్నగా కట్ చేసి వేసాను, లేదంటే మీరు మిక్సీ పట్టైనా వేయచ్చు. ఇప్పుడు ఒక మరి ఇంకొక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటాలు మెత్తగా ఉడికించుకుందామండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ టైంలోనే కారం పొడి కూడా వేసుకోవాలండి, నేను మర్చిపోయాను. తర్వాత కాలీఫ్లవర్ వేసి ఒకసారి అంత బాగా కలుపుకుందాము. కారం పొడి వేసానండి, అప్పుడు మర్చిపోయి ఇప్పుడు వేసాను. కారం తగ్గట్టు వేసుకోండి. తర్వాత చివరిలో వన్ టీ స్పూన్ అంతా ఫ్రెష్గా దంచిన మిరియాల పొడి వేసేసి మెల్లగా అంతా కలుపుకున్నానండి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసేస్తే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన gobi roast cauliflower pepper fry ready అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చపాతీ లేదంటే సాంబారు లేదంటే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.